మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. ప్రజాపాలన ప్రభుత్వంలో పేదవారి సొంతింటి కల నెరవేరిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ ward Rasoolpura, Narayana Jopidi, Gandhinagar, Sriram Nagar double bedroom ఇండ్ల నిర్మాణంకు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహకారం అందించినట్లు తెలిపారు. నిర్మాణం పూర్తి చేసుకున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలను లబ్ధిదారులకు అందజేశారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు దసరా కానుకగా ఇండ్ల పట్టాలను ఇచ్చారని వెల్లడించారు. Collector Dasari Harichandana, additional collector Mukundareddy, GHMC commissioner RV Karnan, housing MD Gautam, housing project director Ashok Chakravarthy, సంబంధిత డిపార్ట్మెంట్స్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 5వ వార్డు గాంధీనగర్లో అమ్మవారి నవరాత్రి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ తెలిపారు. దసరా నవరాత్రి వేడుకల సందర్భంగా 5వ వార్డు 108 బజార్ గాంధీనగర్లో కొలువు తీరిన పలు దుర్గామాతలను సందర్శించి పూజలు చేసినట్లు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఈ వేడుకల్లో మండప నిర్వాహకులతో పాటు జనార్దన్, అజయ్, భారత్, సాగర్, రాధాకృష్ణ, సుందర్రాజ్, బబ్లు, అభిషేక్ పాల్గొన్నారు. సికింద్రాబాద్ లో సేవాపక్షం కార్యక్రమం సందర్భంగా దివ్యాంగులకు పండ్ల పంపిణీ చేసినట్లు ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య తెలిపారు. సికింద్రాబాద్ లోని హోమ్ ఫర్ the disabled కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలకు ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమాజంలో కరుణ, సమానత్వం, సేవాభావంను వ్యాప్తి చేసే గొప్ప ప్రయత్నమని వివరించారు. దివ్యాంగులు, అనాథలు, పిరికి వర్గాల కోసం చేపట్టిన ఈ కార్యక్రమాలు ప్రేరణగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. ప్రధానమంత్రి మోదీ సేవా హీ సంకల్ప్ దృక్పథం సమాజంలో మార్పుకు దారితీస్తోందని, ఐక్యత, స్వచ్ఛంద సేవా భావాన్ని బలపరుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ సింగ్, తెలంగాణ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు, తెలంగాణ బీజేపీ మైనార్టీ మోర్చా ఇతర సభ్యులు తదితరులు పాల్గొన్నారు. దసరా పండుగ సందర్భంగా ప్రజలు పెద్ద సంఖ్యలో తమ స్వగ్రామాలకు వెళ్లడానికి బయలుదేరారు. ఈ నేపథ్యంలో జూబ్లీ బస్టాండ్ వద్ద భారీగా రద్దీ ఏర్పడింది. ఒక్కసారిగా ప్రయాణికులు చేరుకోవడంతో బస్టాండ్ పరిసరాలు సందడిగా మారాయి. ప్రయాణికుల రద్దీ కారణంగా వాహనాల రాకపోకలు పెరగడంతో జూబ్లీ బస్టాండ్ పరిసర ప్రాంతాలన్నీ ట్రాఫిక్ జామ్కి గురయ్యాయి. వాహనాలు నిలిచిపోయి ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీసీ సిబ్బంది శతవిధాలుగా శ్రమించారు.
నవరాత్రి వేడుకల్లో భాగంగా 5వ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని TPCC ex general secretary cantonment incharge Bollu Kishan తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి 1వ వార్డు సంజీవనగర్ కాలనీ చిన్నతోకట్టలో శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో నవరాత్రి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పూజల్లో టీఎంఆర్పీఎస్ ఫౌండర్ మహానీల ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటికే రాజు, కంటోన్మెంట్ మాజీ బోర్డు సభ్యులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, పాండు యాదవ్ పాల్గొన్నట్లు తెలిపారు. ముఖ్య అతిథులను మండప నిర్వాహకులు TMRPS cantonment incharge social worker Ramarao శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సోను, దున్న విజయ్ కుమార్, శ్యామరావు, బంగారిరాజు, రాహుల్ రాజు, హరి, సాయి, హనుమంతరావు, రితీష్ తదితరులు పాల్గొన్నారు.
జయ బలో లక్ష్మీ మాతా కీ.
కంటోన్మెంట్ బోర్డుకు రైల్వే శాఖ నుండి రావాల్సిన సర్వీసు ఛార్జీలను విడుదల చేయాలని MP Etela Rajender railway general manager Sanjay Kumar శ్రీవాస్తవను కోరారు. దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాస్తవతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. సుమారు 20 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సి ఉందని గుర్తు చేశారు. అందుకు జీఎం సానుకూలంగా స్పందించినట్లు తెలిపిన ఆయన త్వరలోనే ఆ నిధులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారని మీడియాకు వివరించారు. కంటోన్మెంట్లోని బొల్లారం రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైళ్లు నిలిపి ప్రజలకు సేవలు అందించేలాగున సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ వార్డు రసూల్పురాలోని నారాయణ జోపిడి సంఘం 2 పడక గదులకు కేసీఆర్ హయాంలోని 41 కోటి రూపాయలతో శంకుస్థాపన చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ నేత, 2వ వార్డు ఇన్ఛార్జ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ స్పష్టం చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న డబుల్ బెడ్రూమ్ల ఇండ్లకు శంకుస్థాపన చేయగా కాంగ్రెస్ ప్రభుత్వంలో వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకు అందించినట్లు తెలిపారు. పేద ప్రజల గోడు విన్న ఆనాటి మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి డబుల్ బెడ్రూమ్ల నిర్మాణంకు కృషి చేశారని వెల్లడించారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.